చనిపోయి ఈ రోజుకి కరెక్ట్గా సంవత్సరం అయింది. ఈ సందర్భంగా మొదటి వర్ధంతి సభని ఈ రోజున మనం జరుపుకుంటున్నాం. ముందుగా కామ్రేడ్ RS గారి చిత్రపటానికి మన పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బలరాం గారిని పూలమాల వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం. అయితే వారి ఆశయాలు ఏమవుతున్నాయో వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి మన అందరి యొక్క మన ముందున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి కర్తవ్యం. ఈ నేపథ్యంలో ఆయన వర్ధంతి సందర్భంగా గత సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీ నాడే ఆయన మరణించారు. మరణించి సంవత్సరం పూర్తయింది. ఈ సందర్భంగా ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. దీనికి
వర్ధంతి ప్రథమ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ RS గారికి మన పార్టీ తరపున, మనందరి తరపున ఘనంగా నివాళులు అర్పిద్దాం. RS గారు చించినాడ గ్రామంలో జన్మించారు. బాల్యం నుండే దేశభక్తిని అలవాటు చేసుకున్నారు. విద్యార్థి దశలో విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నారు. చించినాడలో ఒక ఐదుగురు కామ్రేడ్స్ని పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం దుర్మార్గంగా కాల్చేయటం, ఆ సంఘటన కామ్రేడ్ RS గారిని, అలాగే ఇప్పటికీ మన ముందు సజీవంగా ఉన్నటువంటి యోధుడు కామ్రేడ్ కేతా సూర్యారావు గారిని ఎంతగానో కదిలించింది. ఆనాటి నుండి వీరిరువురు మనం కష్టజీవుల ఉద్యమానికి అంకితం కావాలి, పేద ప్రజల విముక్తికి అంకితం కావాలి అని శపథం తీసుకుని గ్రామంలో కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాణానికి పూనుకున్నారు.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.